చూస్తున్నటువంటి ఫ్లాట్ ట్రిపుల్ బెడ్రూమ్ అండి. ఇది మనకి నల్గొండ Gachibowli దగ్గర ఉందన్నమాట. Gachibowliలో ఉంది ఇది. ఇదేంటంటే మనకి ట్రిపుల్ బెడ్రూమ్ అండి. దీని ఏజ్ వచ్చేసి 2 years old అండి. ఇది 2 years old. దీంట్లో ఆల్రెడీ ఒక స్టే చేసి వేకేట్ చేశారనమాట. 1 year owners stay చేసి వేకేట్ చేసి ఇప్పుడు ప్రజెంట్ అయితే వాళ్ళు 50 lakhsకి సేల్కి అయితే పెట్టడం జరిగిందండి. ఇది 2000 SFTలో ఉంటుంది. ఇది దీని స్పేస్ వచ్చేసి మొత్తం ఫ్లాట్ స్పేస్ వచ్చేసి 2000 SFT ఉంటుంది. దీనికి వచ్చేసి మనకి ట్రిపుల్ బెడ్రూమ్ అండి ఇది ఈ యొక్క ఫ్లాట్ వచ్చేసి. తర్వాత ఏంటంటే ఇది వెస్ట్ ఫేసింగ్ అండి. వెస్ట్ ఫేసింగ్ లో అయితే ఈ యొక్క ఫ్లాట్ అయితే ఉంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇప్పుడు మీరు చూస్తున్నది లివింగ్ ఏరియా అండి, హాల్ అన్నమాట ఇదంతా. ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే మనకి ఎక్సలెంట్ వుడెన్ వర్క్ అయితే చేయడం జరిగిందండి. మొత్తం మనకి మెటీరియల్ అంతా కూడా టేక్ వుడ్ అయితే యూజ్ చేశారు. మొత్తం కబోర్డ్స్ కానివ్వండి, డోర్స్ కానివ్వండి, విండోస్ కాదులేండి, కబోర్డ్స్ కానీ డోర్స్ కానీ, తర్వాత టీవీ కబోర్డ్స్ కానీ ప్రతిదీ కూడా ఏంటంటే మనకి ప్యూర్ ద్వారబంధాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే ప్యూర్ టేక్ వుడ్ అయితే యూజ్ చేయడం జరిగింది. తర్వాత వచ్చేసి మనకి విండోస్ కూడా, హాల్లో విండోస్ కూడా గ్లాస్కి బ్లూ షేడ్ ఇచ్చి గ్లాస్కి ఎక్సలెంట్గా మనకి వర్క్ చేయడం జరిగిందండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఫాల్ సీలింగ్ అయితే చేయడం జరిగింది. ప్రెజెంట్ అయితే వాళ్ళు ఈ ఫ్లాట్లో దిగినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఓన్లీ వైట్ వాష్, మన white putty painting, white putty painting తోనే సరిపెట్టుకున్నారు. మీరు కావాలంటే కలర్ షేడింగ్ చేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే మనం మొత్తం అంతా బెడ్రూమ్స్లో కానివ్వండి, హాల్లో కానివ్వండి, మొత్తం అంతా కూడా మనకి ఫాల్ సీలింగ్ చేయడం అయితే జరిగింది కంప్లీట్గా. టైల్స్ కూడా ఫస్ట్ క్వాలిటీ టైల్స్ వాడారు. తర్వాత చూడొచ్చు ఈ యొక్క ఆ ఫ్లాట్ లో మొత్తం ఆల్ ఎలక్ట్రికల్ వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, ఒక ఫ్యాన్స్ కానివ్వండి అంతా యూనిక్ అనమాట. ప్రతి దగ్గర అంటే హాల్లో కానివ్వండి, బెడ్రూమ్స్ లో కానివ్వండి, యూనిక్ ఫ్యాన్స్ కానీ వాడడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీ ఫాల్ సీలింగ్ ప్యాటర్న్స్ కూడా bedroom to bedroom to different ఉంటాయి అనమాట. తర్వాత ఏంటంటే ఇక్కడ చూస్తే మీరు ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి అనమాట. ఇది ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా మంచి స్పేసియస్ గా ఉంది. తర్వాత ఏంటంటే అటాచ్ టాయిలెట్స్ ఉంది. అటాచ్ టాయిలెట్స్ అయితే మనకి ఇవ్వడం జరిగింది ఈ యొక్క మాస్టర్ బెడ్రూమ్ కి. తర్వాత ఏంటంటే మంచి డిజైన్ తో కూడినటువంటి మనకి వాల్ టైల్స్ అయితే మనకి ఇది ఫిట్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు కమోడ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా చూడండి. ఇక్కడ మీకు బాత్రూమ్ కూడా టేక్ వుడ్ తోనే మనకి డోర్స్ అనేవి ఫిట్ చేయడం జరిగింది అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే హాల్లో ఇక్కడ మనకి ఇదే మాస్టర్ బెడ్రూమ్ లో ఒక విండో అయితే ఇవ్వడం జరిగిందండి. మంచి వెంటిలేషన్ అయితే ఈ యొక్క ఫ్లాట్ అనేది ఉంది. తర్వాత ఏంటంటే మీకు ఇంకా ముందు ముందుకి వీడియోలో మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. తర్వాత ఏంటంటే మనకి బాల్కనీ స్పేసెస్ కానీ, వాష్ ఏరియా కానీ ఇవన్నీ మీకు చూపిస్తాను అనమాట. ఒకవేళ మీరు ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్. తర్వాత ఏంటంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుని రెడీగా పెట్టుకుని ఉంచుకున్నట్లయితే మేము పెట్టబోయే వీడియోస్ ఏవైనా సరే మీకు డైరెక్ట్గా నోటిఫికేషన్స్ రూపంలో వచ్చి మీకు నచ్చినటువంటి ఏమైనా హౌసెస్ మా ఛానల్లో ఉంటే మీరు మమ్మల్ని అప్రోచ్ అయితే మీరు కొనుక్కునే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్కి మనం వెళ్తున్నామండి. ఇక్కడ మీరు చూడండి, బాగా గమనించండి, మొత్తం ఒక ద్వారబంధం కానివ్వండి, డోర్స్ కానివ్వండి, నేను ఇదివరకు చెప్పినట్లుగా మొత్తం టేక్ వుడ్తో మంచి పాలిషింగ్ చేసి మనకి ఫ్లాట్ని అయితే మనకి ఎక్సలెంట్గా తీర్చిదిద్దడం జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు టైల్స్ కానివ్వండి, ఇక్కడ పైన ఫాల్ సీలింగ్ చూడండి, ఇది కూడా మంచి డిజైన్ అయితే ఇచ్చారు. ఇక్కడ మీకు సెకండ్ బెడ్రూమ్ లోని కూడా మనకి అటాచ్ టాయిలెట్స్ అయితే ఇచ్చారు. ఆ టాయిలెట్స్ కూడా టేక్ వుడ్ తోనే మనకి డోర్స్ అనేవి ఫిట్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తే అదే టేక్ వుడ్ యూస్ చేసి మళ్ళీ మనకి ఇక్కడ కబోర్డ్స్ అవన్నీ మనకి ఓపెన్ డోర్ కబోర్డ్స్ ఫిట్ చేయడం జరిగింది అనమాట. మొత్తం అంతా టేక్ వుడ్ వాడారండి. మంచి ఫినిషింగ్ వర్క్ అయితే చేశారనమాట. ఇక్కడ మనం గమనించవచ్చు. ఇక్కడ మీరు చూడండి, ఒకసారి సెకండ్ బెడ్రూమ్ యొక్క అటాచ్ టాయిలెట్స్ లోకి వెళ్ళినట్లయితే ఫస్ట్ బెడ్రూమ్ టాయిలెట్స్ కి సెకండ్ బెడ్రూమ్ టాయిలెట్స్ కి కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది. ఏంటంటే మనకి వాల్ టైల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం చేంజ్ చేసి డిజైన్ చేసుకోవడం జరిగిందనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి లెటర్న్ కబోర్డ్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. వెస్టర్న్ టాయిలెట్స్ అయితే ఇచ్చారు మనకి ఇక్కడ. ఇదండి షవర్ అయితే ఉంది. 2 ట్యాప్స్ ఉన్నాయి, hot water and cold water taps అయితే మనకి ఈ యొక్క టాయిలెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, మీకు వ్యూ, అవుటర్ వ్యూ కూడా మనకి విండోస్ నుంచి ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇదండి సెకండ్ బెడ్రూమ్ యొక్క డీటెయిల్స్. ఇక్కడ మనం చూస్తే మనము థర్డ్ బెడ్రూమ్ లోకి వెళ్ళినట్లయితే అది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది ఇప్పుడు మనం దాంట్లోకే వెళ్ళబోతున్నాము. అయితే దీనికి కూడా మనకి డోర్స్ కానివ్వండి, ద్వార బంధాలు కానివ్వండి, ఇవన్నీ కూడా కంప్లీట్ టేక్ వుడ్డే యూస్ చేశారు. మీరు కావాలంటే మనం మీట్ అయినప్పుడు చెక్ చేసుకోవచ్చు ప్రతిదీ కూడా. ఇదండి, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది స్మాల్ బెడ్రూమ్ కొంచెం ఇది. దీనికి కూడా ఫాల్ సీలింగ్ అవన్నీ చేసేసి ఉంది. దీనికి విండోస్ కూడా ఏంటంటే మనకి గ్లాస్ బ్లూ షేడ్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఇక్కడే మనకి ఇదే బెడ్రూమ్ లోనే మనకి ఇక్కడ పూజా రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇదే మనం చూస్తున్నటువంటి పూజా రూమ్ అయితే ఇక్కడ ఇచ్చారు. తర్వాత ఏంటంటే దీనికి అటాచ్ చేసి ఒక బాల్కనీ అయితే ఉందండి. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి అటాచ్ చేసి ఒక బాల్కనీ ఇవ్వడం జరిగింది. ఇదే అండి బాల్కనీ. దీనికి ఏంటంటే slide doors, glass slide doors అయితే ఇవ్వడం మనకి జరిగింది అనమాట. ఎందుకంటే పిల్లలు గట్ట మనం వాళ్ళ బెడ్రూమ్స్ లో నుంచి అవుటర్ వ్యూ అనేది చూడడానికి సరదా పడతారు కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే స్లైడ్ గ్లాస్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మోడర్న్ కిచెన్ అండి ఇది. ఇక్కడ కిచెన్ లో కూడా కంప్లీట్ టేక్ వుడ్ యూస్ చేసి కబోర్డ్స్ అనేవి డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది, చూపిస్తున్నాను మీకు. ఇదండి, ఇది కిచెన్ అండి. కిచెన్ లో మొత్తం ఎవ్రీథింగ్ కూడా మనకి కబోర్డ్స్ అనేవి మొత్తం టేక్ వుడ్ వాడే మనకి ఈ డిజైనింగ్ అనేది చేయడం జరిగింది. మనకి పైన కింద కూడా మనకి కబోర్డ్స్ ఇచ్చారు. కిచెన్ బ్యాక్ ఏరియాలో ఫ్రంట్ మనకి కిచెన్ స్టవ్ ప్లాట్ఫామ్ కింద కూడా మనకి ఏంటంటే టేక్ వుడ్ యూజ్ చేసి ఓపెన్ డోర్ కబోర్డ్స్ అనేవి ఫిట్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది కిచెన్ కి అటాచ్ అయినటువంటి బాల్కనీ అండి. అది వాష్ ఏరియా. అంటే వాషింగ్ మిషన్స్ గట్రా ఇక్కడ పెట్టుకొని యూజ్ చేసుకోవడానికి కానివ్వచ్చు, లేదంటే బట్టలు గట్రా ఆరబెట్టుకోవడానికి కానివ్వండి, కానీ ఇక్కడ మనకి మంచి స్పేసియస్ తో కూడినటువంటి ఒక వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఎగ్జిస్ట్ ఫ్యాన్ కూడా ఆల్రెడీ ఫిట్ చేసేసే ఉందండి. ఎగ్జిస్ట్ మోటార్ అది ఫిట్ చేసేసి ఉంది. ఇదండి మనకి కంప్లీట్ కిచెన్ డీటెయిల్స్ అండి. దీనికి కూడా ఒక విండో అయితే ఉంది. ఆ విండోని మనం కావాలంటే ఓపెన్ చేసుకోవచ్చు, లేదంటే క్లోజ్ చేసుకుని ఎగ్జిస్ట్ ఫ్యాన్ ఆన్ చేసుకున్నా సరే మనకి సరిపోతుంది అనమాట. ఈ యొక్క ఫ్లాట్ అయితే 2000 SFT ఉంటుందండి. ఇది చాలా స్పేసియస్ అండి ఇది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇది మళ్ళీ ఒకసారి చూపిస్తాను. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. ఇదంతా కూడా complete details of 3 BHK flat details అండి ఇవి. ఇదైతే 50 lakhs సేల్కి అయితే పెట్టారు. దీంట్లో ఎటువంటి తగ్గించడం అది ఏమి ఉండదన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. నేను